ఏ బర్రె అయిపోయింది, ఏ బర్రె, ఏ బర్రె అయిపోయిందిరా, ఏ బర్రె అయిపోయింది, ఏ బర్రె, ఏ బర్రె అయిపోయిందిరా. ఏ ఎవరు నీ జన్మ ఇచ్చిన తండ్రి? నీకు సిగ్గు లేదు, శరం లేదు. ఎవరు నీ జన్మ ఇచ్చిన తండ్రి? నీకు సిగ్గు లేదు, శరం లేదు. మనుషులు చంపుకొని పీకి తినేవాడు ఉన్నట్టున్నారు, మనుషులు చంపుకొని పీకి తినేవాడు ఉన్నట్టున్నారు. నీ కాళ్ళు రెండు నరుకుతాం, ఎడక ఎడక నరుకుతాం లమ్మిడి కొడుకేమో. నీ కాళ్ళు రెండు నరుకుతాం, ఎడక ఎడక నరుకుతాం లమ్మిడి కొడుకేమో. నిన్ను నమ్ముతారా? మనుషులు అమ్ముతారు బరి గుడిసె, బరి గుడిసే పని నీకు. నిన్ను నమ్ముతారా? మనుషులు అమ్ముతారు బరి గుడిసె, బరి గుడిసే పని నీకు.
డబ్బులు డబ్బులు కావద్దా
నాకు? నీ అవసరమా నీ డబ్బులు? నీ డబ్బులు ఏమన్నా నాకు అవసరమా?
సరే నాకు నీ డబ్బులు నాకు అయ్యి.
నా డబ్బులు నీకు ఇయ్యాలా? నువ్వే నా కొడుకువా లేకపోతే మా బంధువా? నీ డబ్బులు ఎత్తాను.
మరి మేము ఇస్తున్నాం నీకు, ఇస్తానని చెబుతున్నాగా.
ఎవడు కావాలరా నీ డబ్బులు? ఎదవ లంచా కొడక, ఎవడు కావాలరా?
మంచి బిజినెస్ ఇస్తున్నాగా నీకు.
ఎవడు కావాలి నీ డబ్బులు?
నీకు చెప్పేది నేను, ఇగో ఇది మాత్రం చేయలేదు అనుకో, నీ కాలు చేతులు కట్టేసి వాడు ట్రక్ పెట్టి లాక్కేస్తాను వచ్చి నిన్ను.
ఏంది నువ్వు చెప్పేది? ఏంది అది? ఏం చేయాలి? నువ్వు ఆడు లాక్కెళ్తారు, మీరు లాక్కెళ్తారు, మేము చూస్తూ ఉంటాం రా. ఎదవా ఎదవన్నారు ఎదవా, ఆడు నువ్వు లాక్కెళ్తారు, నేను చూస్తూ ఉంటా.
మా వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు జపాన్ వాళ్ళ కాడ.
అయితే ఏం చేయమంటా?
జపాను కొత్త జపాన్లో కాదు, జపాన్ వాళ్ళు ఆయన కాడ చేస్తున్నారు వంద మంది.
జపాన్లో చేస్తాడేమో, నన్ను నన్ను చేయమంటా? చేయని చేయని ఏంది?
వాళ్ళు చెప్పేది నేను, వాళ్ళకంటే మామూలుగా ఇండియాలో గడ్డం గడ్డం చేయించుకోవాలంటే కత్తిరి గిత్తిరి, అర్థమైందా?
ఏం చేయాలట?
అయితే నేను జపాన్లో తయారు చేసి వాళ్ళు గుండ్లు గీరాలి.
ఎవడు గుండ్లు?
వాళ్ళకే సమ్మర్లో గుండు గీరించుకునే అలవాటు ఉందంట వాళ్ళకి ఆచారం.
నీ అమ్మ, నేను నేను ఆడు బొచ్చు నీ బొచ్చు గీరేవాళ్ళగా పడ్డాను. ఏదో లంచా కొడక, ఏదో లంచా చంప పెట్టుకుంటావు ఆయన.
అంట ఆచారం.
నేను నేను ఆడు బొచ్చు నీ బొచ్చు గీరేవాళ్ళగా పడ్డాను. ఏదో లంచా కొడక, ఏదో లంచా చంప పెట్టుకుంటావు ఆయన. నేను నేను ఆడు బొచ్చులు గీరేవాళ్ళగా పడుతున్నట్టు నీకా? నీకా బొచ్చు గీరేవాళ్ళగా పడుతున్నానా?
జపాన్ వాళ్ళు గీరతం అంటే ఎంత అదృష్టం తెలుసా నీకా?
ఏ ఎవడు కావాలరా జపాన్ వాడికి నీకు?
ఏ బొచ్చు కట్ చేయలేవు నువ్వా?
నాకేం పని రా బొచ్చు కట్ చేస్తానికి? నాకేం పని రాడికి నీకు పని చేస్తానికి?
ఇదే ఎంత ఎంత చెప్పు, గుండుకు వచ్చి ఎంత అనుకున్నా?
కొడక ఏ ఎంత అవుతారు నాకెందుకు?
పాతికేల రూపాయలు.
పాతి కాదు, లక్ష రూపాయలు ఇస్తే నేను రాను రా.
మా ఊర్లో లక్ష్మయ్య యాభై రూపాయలు తీసుకున్నాడు గుండుకి.
ఏ వాడు మీ ఊర్లో లక్ష యాభై తీసుకుంటే తీసుకోండి, నన్ను అడిగితే
జపాన్ వాళ్ళు ఎంతగా? జపాన్ వాళ్ళు గుండె ఎంత అనుకున్నా?
ఏ నాకు అవసరమా?
పాతికేలు.
ఏ నాకు ఏమన్నా అవసరమా?
వంద మందికి వేసుకో వేసుకో.
ఏ పోరా యాదవ, ఏది వంద మందికి వేసుకునేది?
చెప్పేది నేను,
ఇదా ఇదా మస్తరు అనుకున్నది, పని పని మస్తరు అనుకున్నది. వంద మందికి వేసుకో అని చెబుతున్నావు రే యాదవ.
నీకు అర్థం అవుతుందా లేదా? యాభై లక్షలు ఈజీగా వస్తా నీకు.
ఏ పోరా, నీ యాభై లక్షలు ఎవడు కావాలి, నువ్వు ఎవడు కావాలా?
ఇగో చెప్పేది నా కమిషన్ దీంట్లో మా తమ్ముడు కమిషను ఇరవై శాతం కమిషన్ మా ఇద్దరికి.
ఏంద్ర నువ్వు చెప్పేదా? ఏ నీ తమ్ముడు నీ తమ్ముడికి అసలు నీ కమిషన్ ఎవడికి కావాలరా?
ఇప్పుడు చెబుతున్నా మర్యాదగా ఆఫర్ వచ్చినప్పుడు
ఏ ఏంద్రా? ఏ ఏ ఏళ్ళు చూపిస్తావు ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తారు? ఏ ఏళ్ళు చూపిస్తావు ఏం చేస్తారు నువ్వు?
వచ్చినప్పుడు
ఏం చేస్తారు నువ్వు?
యాభై లక్షలు ఆఫర్ అంటే ఏమనుకున్నా? గుండు గీరలేవు నువ్వు, ట్రిమ్మర్ పెట్టి బొచ్చు గీరలేవా?
ఎవడు కావాలరా? ఏ ఆడికి నీకేమన్నా నేను గుండెలు గీరేవాళ్ళగా పడ్డాను.
నీకు సూట్ వేస్తాము,
ఆడికి నీకు ఆడికి నీకు గుండు గీరే బొచ్చులు గీరేవాళ్ళగా పడ్డానంట్రా. ఏరా ఎరా ముళ్ళ పందెం మొహం వాడా, నీకు సిగ్గు లేదు శరం లేదురా నీకు.
నీకు సూట్.
ఎట్ట పుట్టేవురా యాదవ లాంటి కొడక?
ఏంది ఎడపడతాడు మాట్లాడుతున్నా?
ఏంద్ర ఎట్ట పడితే అట్లేంద్రా కొడతా లాంటి కొడకేమో నువ్వు. ఎవడు దొంగ రసకేలు ముండా కొడక.
ఎట్లా నువ్వా? నీ ఎట్లుండా ఎట్లా చెప్పు.
నేను ఎట్టుంటే ఎట్లా మనిషిలాగా లేను?
కత్తులు సాన్లు పెట్టేవాళ్ళు ఊర్లో ఎమ్మటొచ్చా?
అబ్బా ఈ ఈ రా అబ్బాయి, ఈడ ముళ్ళ పంది ఉండట్టున్నాడు కానీ ఈడ ఈడ ముళ్ళ పంది ఉండట్టున్నాడు కానీ ఈడ ఏడా
అంతకుముందు మా ఊర్లో వృక్ష వేసుకున్నవాడు వచ్చాడు, పప్పు చెక్క అమ్మేవాడు, నీకులాగే ఉండేవాడు.
నీకులాగా ఉన్నాడు ఒకడు ఉన్నాడు మా ఊర్లో, నీకులాగా సేమ్ ఉన్నాడు. పందికొక్కులు ఎలుకలు పట్టేవాడు లాగా ఉండవురా యాదవ.
సరే సరే ఎలుకలా? సరే నేను ఎలుకలు పట్టేవాడిని కదా, నేను ఎలుకలు పట్టేవాడిని, నువ్వు మర్యాద వస్తావు రావా?
అని ఏసానికి నీకు ఏం మర్యాదరా?
గుండు గీరటానికి నీకు జపాన్ లాగా సూట్ సూట్ వేపిస్తాం.
నేను రారా. ఏ నీ సూటు వద్దు, నా బూటు వద్దురా, ఎవడు కావాలరా నీ బూట్లు సూట్లు వేసుకొని నేను తిడతానని నీకు చెప్పానట్రా.
అయ్యో నీకు ఉంది చదువుతున్నా, నువ్వు వచ్చిదిగో డబ్బు చెప్పేది నువ్వు యాభై లక్షలు వస్తాయ్యా, ముప్పై లక్షలు నువ్వు తీసుకో, చెరో ఒక పది పది లక్షలు మాకి.
నిన్న ఏంద్ర ఉందా ఉందా తాలికలు అయ్యా ఉందా? ఏ నాకు అవసరం లేదురా, నాకు అవసరం. యాభై లక్షలు మాకు వద్దు, నీ పది లక్షలు మాకు అవసరం లేదురా యాదవా, వెళ్ళురా.
ఈసారి ఇగో ఈ కాంట్రాక్ట్ ఈనో ఇగో ఈ కాంట్రాక్ట్ వదిలేవనుకో ఇక నీకు ఉందేక, ఇక నువ్వు ఉండవేక.
ఏ పోరా, ఏం చేస్తావు ఇది? ఏంది కొడతావా కొడతావా? ఏంద్ర ఉందా? ఏంద్ర ఏందో ఉందంటే ఏందో ఉందంటే ఏంద్ర ఏందో ఉందంటే ఏందో ఉందంటే ఏందో చెప్పాలంటే ఏందో ఉందంట.
ఏ ఏ ఆగు అసలు, ఆగు ఆగు ఆగు, నువ్వు బరిగొడ్లు ఆగు ఆగు.
ఏంద్ర ఉందా ఏందంటున్నారు? బరిగొట్టు కాడ బరిగొట్టు కాడ కాడతా, బరిగొడ్డు మేస కొట్టు కాడికి వెళ్తావు ఏంద్రా?
ఆహా అసలు నువ్వు బర్రెగొడ్లు నీ కాడ ఉన్నంతకాలం నువ్వు పని చేయవు, అర్థమైందా?
నేను చేయనురా.
నువ్వు బరిగొడ్లు నీ బరిగొడ్లు తోలుకెళ్ళి అమ్మేసి ఆగు సంతలు అమ్మే,
ఏ ఏ నువ్వు బరిగొడ్డు బరిగొడ్డు కాడికి వచ్చి అంపి కొట్టు తోట మీ సంతలు అమ్ముతాప్పుడు మేము చూస్తూ ఉంటాం.
బరిగొడ్లు సంతలు అమ్మేస్తా కానీ నువ్వు పని చేయి చదువుతున్నా.
నువ్వు సంతలు అమ్మితే ఎత్తుకే నిన్ను నమ్మకపోతే చూసుకోరా, నిన్ను నమ్మకపోతే చూడు.
కాదు ఎత్తుకెళ్ళి ఐదు వేల రూపాయలకి అమ్మేస్తా ఒక బర్రెని సంతలో. లేకపోతే కబేల కాడ కోపిచ్చేస్తా బర్రెను మొత్తాన్ని,
బరిగొడ్డు బరిగొడ్లు పంపుతా అంబి కొడుకు నరుకు, బరిగొడ్డు బరిగొడ్లు పంపుతా అంబి కొడుకు నరుకు, బరిగొడ్లు కోపిస్తా అంటే యాదవులు అంబి కొడుకు అసలు వెళ్ళి వస్తావా?
కోపిచ్చేస్తా బర్రెను మొత్తాన్ని. ఎంతకాలం ఎంతకాలం బతు ఈ బర్రెలు అమ్ముడు తిరుగుతావు నువ్వు?
నీ నా ఇష్టంరా.
జపాన్ వాళ్ళకి గుండు చేయడం అంటే ఏం దాకా నీకు పాతికేళ్ళ రూపాయలు ఇస్తారు.
ఏ ఎవడు కావాలా? ఏ ఎవడు కావాలరా జపాన్ వాడు? నువ్వు నువ్వు ఒక జపాన్ వాడు ఆడికి నీకు బొత్తిగిరావాడు అని చెప్పాను నేను.
బొచ్చుకేరలేవు నువ్వు.
ఆడికి నీకు బొత్తిగిరావాడు అని చెప్పాను నేను. బొత్తులు ఆడు గిరించుకో, ఆడి చేత ఆడి చేత గిరించుకో.
అది ఊరు మరి లక్ష్మి ఎట్లా గీరుతున్నాడు? నువ్వు ఎట్లా వెళ్తున్నావు కాడికి? లక్ష్మి ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
ఎత్తుకెళ్తారు ఎత్తుకెళ్తారు కొడతాలా అంబి కొడతా.
తాట తీస్తే ఈసారి కాని వచ్చావంట
ఎవడు తోట తెస్తావు నువ్వు? ఎవడు తోట తెస్తావురా అంబి కొడతావు?
కాదు, నువ్వు ఎట్లా కత్తిరి చేయించుకుంటున్నా?
నా ఇష్టం రా, నా ఇష్టం. నీకేందంట?
మరి జపాన్ వాళ్ళు ఎంత ఇస్తా? ముప్పై ముప్పై రూపాయలు ఇస్తావు లక్ష్మికి.
ముప్పై కాతే ఇరవై ఇస్తానేమో, నీకేందంట?
వాళ్ళు పాతికేల రూపాయలు ఇస్తున్నారు గుండుకి.
ఆ గుడ్డుకు పాతిక రాతే లక్ష రూపాయలు గీరించుకో.
నీట్గా చెప్పేది నీట్గా గడ్డ
ఏ బారా ఏ
చెప్పేది ఎంత అయినవా? డబ్బులు వచ్చి ఇగరా బరుగుడ్లు అమ్మే సంతలో.
ఎవడు సన్నాసి రావాలా? ఏడకరా? ఏ బరిగొడ్లు సంతలు అమ్మేది నిన్ను నమ్ముతారు? సంతలు అమ్ముతారు బరిగొడ్లు, బరిగొడ్లు పని నీకు. నిన్ను నమ్ముతారు? సంతలు అమ్ముతారు బరిగొడ్లు, బరిగొడ్లు పని నీకు.
ఇగో సాయంత్రం ట్రైన్కి చూడు చెప్పేది నువ్వు,
తోట దొంగలు ఏంది నువ్వు చెప్పేదా? ఏదో చేస్తాడంటే ఏదో చేస్తాడంట.
నైట్ ట్రైన్ ఎక్కుతావా, పొద్దున్నే దిగుతావా, మళ్ళీ సాయంత్రం ఎక్కుతావా, వచ్చేస్తావు ఇంటికి.
పొద్దున నేను నేను వస్తాను, బయటలో తిరుగుతాను, నువ్వు నువ్వు తిని దెంగుదు డబ్బంతా.
ఒక్క రోజే, ఒక్క రోజులో నువ్వు యాభై లక్షలు
మమ్మల్ని ఏమో పోలీస్ స్టేషన్కి అప్పచెప్తూ నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతుర్రు. యాదవ్ లంబిడి కొడక, ఎవరు దొంగ లంబిడి కొడక, ఏంది గోల నీ గోల, యాదవ లంబిడి కొడక.
ఏ నువ్వు బంగారం దిగతాకెత్తున్నావు ఏంది? కాదు నువ్వు బంగారం దొంగ వెళ్తున్నావు. ఏ నువ్వు గుండుకి వెళితే జైలు ఎందుకు వేస్తారు నిన్ను?
అసలు ఏ ఊర్రా నీది? ఎందుకేస్తారు? నువ్వు ఏదో ఏదో దొంగ పని పెడతావు, ఏదో చేస్తావు, మమ్మల్ని ఇరికించి వెళ్తావు, ఏటో గట్టు తెంకెళ్తావు.
ఎందుకే? సరే మాట చెప్తాను, పేపర్ మీద రాపెత్తా.
నువ్వు పేపర్ మీద రాపేది ఏముంది పోరా నీకు
చెప్పేది నువ్వు జపాన్ వాళ్ళకి నువ్వు గుండు గీరతాను కొత్తనని పేపర్ రాపెత్తా.
అసలు నాకు అవసరం లేదు పోరా.
నీ నీ స్టైల్ మారిపోయిద్ది.
నేను గుండ్లు గీరేవాళ్ళగా పడ్డా ఏ టైల్ వద్దు నాకేమొద్దు పోరా.
ఇవి ఇప్పుడు చూడు, ఆగు, మరమరాలు అమ్మేవాళ్ళు లాగా నువ్వా?
ఏ పోరా, నేను ఎట్లుంటే నీకు ఎందుకురా?
సూట్ ఎత్తు చూడు, నువ్వు ఫారెన్ లాగా ఉండిపోతావు. అడుగు.
ఆక నాకు ఇంగ్లీష్ దొరలాగా ఉన్నాడు అని చెప్పలేదురా యాదవ. ఇంగ్లీష్ దొరవరా నువ్వు? మా దొర గుడ్లు బంచు లేకపోతే బొక్కిట్లు బంచు అన్నట్టుంటారు యాదవ్ నా యాదవ నువ్వు.
ఇగో
బొక్కిట్లు బంచు అన్నట్టుంటారు యాదవ్ నా యాదవ నువ్వు.
ఇగో ఇగో చెప్పేది నువ్వు నువ్వు ఇదే ఇదే పని చేసావు అనుకో, ఈనా ఏ ఇదే పని చేసావంటే నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు.
ఇంగ్లీష్ దొర అని చెప్పావు కదా. ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? ఏంద్ర ఏంద్రా ఏంది అసలు నా కోటేసులు వద్దు, నా కోట్లు వద్దే పోరా, నీ కోట్లు వద్దు నువ్వు వద్దు.
నువ్వా చెప్పేది? నువ్వు జపాన్ వాళ్ళు నీకు లాగా ఉంటారని చెప్పి నీ ఫోటో పెట్టాను నేను, నిన్ను సెలెక్ట్ చేశారు వాళ్ళు.
ఒరే నాకు నా జపాన్ వాడు వద్దు. ఏ ఎవరు నన్ను సెలక్షన్ చేస్తారు కాడు, నువ్వు సెలక్షన్ చేస్తాను కాడు, నువ్వు ఓడురా. ఆడవుడు నువ్వు ఓడు, నన్ను సెలక్షన్ చేస్తాను.
అది నువ్వు పెద్ద పని ఏం చేస్తున్నావు అక్కడ? ట్రిమ్మర్ ఇస్తారు.
అయితే ఏ నీ చెయ్యను రా, ఏ నీ చెయ్యను, ఏ నువ్వు నేర్పియద్దు ఏమవుతుంది పోరా.
ఏయ్ నీకు నేర్పిస్తాం మేము ఒక్క రోజులో ఒక గంటలు అయిపోయి చూడు,
ఏ ఏ పోరా, నీ నేర్పియద్దు నాకు, నువ్వు చేయను.
తల మీద ఇట్ట పెట్టి లాగడమే.
నువ్వు లాక్కో, నువ్వు లాక్కో, చేసుకో, ఆ డబ్బులే నువ్వు తీసుకో, నాకేం పనిరా?
నువ్వు ఏయ్ ఇప్పుడు నీకు వంద చదువుతున్నా, పాములు పట్టి అమ్మేవాడా?
ఏంది ఉంది, ఏంది ఉందా, ఏంద్రా ఏంది ఉందిరా, ఏంద్రా సన్నాసి నాయాల ఏందో ఉందంట ఈడు, ఈ చెప్తాంటే ఏందో ఉందంట యాదవ తిరతనా సిగ్గులే.
సర్కస్లో బొచ్చులు పట్టే. ఏయ్ నువ్వు అట్ట కాదు, నువ్వు ఆగు,
బరి బరి కొట్టు కాడికి వెళ్ళి లంపడి కొట్టు పాడ కొడతాను నేను. పోయి ఇటువేరా బరి కొట్టు కాడు, మేస కొట్టు కాడికి వెళ్తావు, మేస కొట్టు కాడికి వెళ్ళమాకరా.
నువ్వు బరిగొడ్డు చాలా మాట ఆగు ఆగు. ఏయ్
ఏంద్ర నీ చేస్తుంటా?
ఫ్లైట్ టైం అవుతుంది, ట్రైన్ టైం అవుతుందిరా, వాడు వచ్చి ఉన్నాడు.
ఏయ్ అయితే వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళరా, నన్నే నన్ను రమ్మంటావేంద్రా? గుడ్డ వదిలిపెట్టా, నాకు అవసరం లేదు, అవసరం అవసరం పో.
డబ్బులు వద్దా? డబ్బులు వద్దా? అవసరం లేదా? ఇప్పుడు ఆడు చూడు, పది లక్షల రూపాయలు తప్పు అయిపోతా నీ మీద.
ఏందంట? ఎవడికి ఎవడికి ఎందుకే పిత్తా, ఎందుకే పిత్తా, ఎందుకే పిత్తావురా?
నీ ఫోటో పెట్టాం, నిన్ను సెలెక్ట్ చేయించాం. వాళ్ళు చూడు, వాళ్ళు నిజంగా ఏయ్ నిన్ను జపాన్ వాళ్ళు అనుకున్నారు వాళ్ళు.
ఏం చేస్తే ఎవడు జపాన్ వాడు, ఎవడు జపాన్ లేదు ఇంగ్లీష్ వాడు లేదు పోరా.
రెండు మొక్కలు ఇంగ్లీష్ కూడా నేర్పిస్తా, హాయ్ how are you అనాలి.
ఆహావారి లేదు జవారి లేదు పోరా నువ్వు చెప్పా కానీ అనాలంటే ఈ జాగ్రత్త సరే నేనేంటో సరే, అనాలంటే ఈ జాగ్రత్త సరే నేనేంటో సరే, సరే ఏంటంటే ఆకపోతే రెండు ముక్కలు కదా.
ఏ చెప్పేది రెండే, ఆగు ఆగు ఆగు, రెండు రెండు మొక్కలు మాట్లాడితే వాడు నిన్ను ఫారెన్ అనుకుంటాడు.
అరే పారలేదు ఇంగ్లీష్ లేదు పోరా నువ్వు ఎదవా, నన్నే పారనోడు లేదు ఇంగ్లీష్ వాడు లేదు కానీ ఏం చేస్తావా, ఏం చేస్తావంట?
నువ్వు ఏ నుంచి పని చేయకుండా ఇల్లు బరుగొడ్లు కాలు రెండు మరమరాలు చెప్పిస్తా.
నీ కాళ్ళు రెండు నరుకుతాం ఎడక ఎడక నరుకుతాం లమ్మిడి కొడుకేమో, నీ కాళ్ళు రెండు నరుకుతాం ఎడక ఎడక నరుకుతాం లమ్మిడి కొడుకేమనుకున్నావు?
నువ్వు ఈరోజు పని చేయకుండా వెళ్ళు చదువుతా, వెళ్ళు వెళ్ళు.
బరిగుడ్డు కాడికి వెళ్తే ఏం చేస్తా, ఏం చేస్తావంట? వెళ్తే ఏం చేస్తా?
రంపం తీసుకొని కోపిస్తా కావాలి బర్రెలు, కైమా కైమా చేపిస్తా.
నీ కాళ్ళు కోపేస్తావు చూసుకో యాదవ, నరికిస్తా లమ్మిడి కొడుకేమనుకున్నావు? బరిగొడ్డు కాడికి రా బాక.
అయిపోయింది సాయంత్రం బర్రి.
ఏ బర్రే ఏ బర్రె అయిపోయింది, ఏ బర్రె ఏ బర్రె అయిపోయిందిరా, ఏ బర్రె అయిపోయింది, ఏ బర్రె ఏ బర్రె అయిపోయిందిరా. బరిగొడ్డు కాడికి
నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఎందుకు కొడుతున్నా?
ఏంద్రా రావద్దంటరా నిన్ను కదా రావద్దంట, బరిగొడ్డు కాడికి తీసుకొచ్చుకో, ఏ తీసుకొచ్చుకో.
ఆగు, సరే ఆగు, ఆడు తీసుకొస్తాను, నీ ఎవరు తేలుతాడు. ఆగు, ఎక్కడికెళ్తా?
ఏ నాకు నా ఇష్టం రా, ఎక్కడికైనా వెళ్తా, నీకెత్తురా నీకెత్తురా. ఎవరు రాసుకెళ్ళి ముండా కొడక, సిగ్గు లేదు శరం లేదు.
ఏయ్
ఏ గడిలో పుట్టేవారు నిన్ను కన్నదే కన్నదోడు ఏదో ఏ అదో మీరు గూడు నేను కన్నదే.
ఏయ్
ఎందుకు వస్తున్నావు నా ఎప్పుడు పడుతున్నావు?
ఏయ్ రైల్వే స్టేషన్లో బాత్రూమ్ కడిగేవాడా
ఏ నిన్ను ఏ ఏది గడి నువ్వు కడగట్లా బాత్రూంలో, బాత్రూమ్ నువ్వు కడతలేదట్రా అదో ఏంద్రా నాకు వద్దురా నీ పారనొద్దు, ఇంగ్లీష్ జాబ్ వద్దు పోరా నువ్వు, నాకు ఏం అవసరం లేదు.
నీకు? కాదు, నీకు ఫారినర్ జాబ్ ఇప్పిస్తుంటే వద్దంటావు ఏంది? అసలు జపాన్లో అంటే తెలుసా నీకు?
అదే తెలీదు ఎట్టుంటారు, మనుషుల్లాగే ఉంటారు.
ఎట్టుంటారు? ఆరు అడుగులు ఉంటాడు ఒక్కొక్కడు తెల్లగా.
ఉంటే ఉన్నాయి ఉన్నాయి ఎత్తుకొని తిరుగాడిని, జపాన్ నుండి ఎత్తుకొని తిరుగురా.
నీకు పెయింట్ చేపిస్తాం తెల్లగా, మేకప్.
నీకు వేసుకో పెయింట్, నీ మొఖానికి వేసుకుని రుద్దుకో. ఏదో ఈ రెండు పెయింట్.
ఆగురా అసలు, ఆగు ఆగు.
జాగ్రత్త, నీ గట్ట గుడి కడకరావద్దన్నా. ఎలా ఎలా అంబిడి కొడతాను, తోట తెస్తాను.
నువ్వు కదులు చెవత బరుగొట్టుకో.
ఏయ్ బరి కొట్టాను అంటే కాళ్ళు రెండు తిరుగుతాయి.
ఓవర్ యాక్షన్.
ఏం ఎలా ఎలా అంబిడి కొడతాను రాసుకేను.
నువ్వు రావా?
నేను రాను రాను.
అగ్రిమెంట్ పది లక్షలు కట్టు.
నీకు నేను నాకు ఇచ్చావా? నాకు ఇచ్చా నీ పది లక్షలు ఎవడు పంపింది?
నీ ఫోటో పంపించాక నువ్వేం చేస్తావు మరి?
ఏ నా ఫోటో నీకు ఇచ్చానా? నీకు ఇచ్చానా? నేను మా పంపానా? నేను కష్టమైంది. ఎలా ఎలా అంబిడి కొడుకు నీకు గట్ట ఎన్నిసార్లు చెప్పి సిగ్గులేదు.
కాదు కాదు నీకు బిగాగు,
అరే అడి అడవిలో అడవిలో తిరిగే మృగాన్ని ఉండట్టుండవు రేతో. అడవిలో తిడతారు మృగం. మనుషులు చంపుకొని పీకి తినేవాడు ఉండట్టుండవు. మనుషులు చంపుకొని పీకి తినేవాడు ఉండట్టుండవు. ఇంతలో నీ ఎర్రగా పెయింట్ అయిపోతా నువ్వు వేసుకో.
నీకు ఎర్రగా పెయింట్ వేయించి సూట్ వేయించి ఎట్టుంటో తెలుసా?
లేక నేను గోడ అనుకున్నావా?
నువ్వు కాదు జపాన్ లాగా ఉంటావు నువ్వు.
నేను గోడ లేక నేను అవునా?
ఏయ్ అసలు పద్నాలుగు బరిగొడ్లు మేపుతుంది ఎందుకు నువ్వు?
పోరా, నా ఇష్టం రా, నా ఇష్టం అయ్యా.
ఆ బరిగొడ్లు వదిలేసిగో ఒక్క రోజు నైట్లో యాభై లక్షల సంపాదన ఎవడుకుంటా చెప్పు?
ఎవడు కొట్టలేదు నాకు అవసరం.
అంబానీకి ఉంటుందా నీ సంపాదన?
ఆ సంప అల్ప సంపాదన నాకు వద్దురా.
కాదు, బొచ్చు గీతడు వచ్చి డబ్బులు
అలా ఏ నేను బొచ్చు గీరేలాగా పడ్డాంటే నీకు నీకైనా బొచ్చు గీరుతానా?
ఏమై ఏమైంది? లక్ష్మీ గీరతలా బొచ్చ
ఏంది నీకు బొచ్చు గీరుతా? ఆడు గీస్తే నేను గీరమంటుంది, గీరుచుకో నువ్వు.
ఆడ తీస్తాం ఒకసారి లక్ష్మీ కాడికి వెళ్ళి కానీ ఆగు నువ్వు, ఆగు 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 నువ్వు వెళ్ళి బొచ్చు ఆగు.
ఏం చేస్తా? తోట తెస్తారా? తీరా తీ తీరా ఏ తీరా తోట తెస్తారా? తీ తీరా తోట తోట తెస్తాడు తోట.
నువ్వు లక్ష్మీ కాడికి ఎంత నువ్వు లక్ష్మీ కాడికి వెళ్ళి చదువుతుంది ఎవరు తాగు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
ఏం చేసేది ఏంది మరి?
ఏం చేస్తా?
నువ్వు జపాన్ వాళ్ళకి గడ్డం గీరు గుండు చేయమంటే
ఏ ఏ జపాన్ వాడు లేదు, ఇంగ్లీష్ లేదు, నాకు అవసరమా? నాకు అవసరం
నేర్పిస్తాం ఒక రోజులో రా, నేర్పిస్తాను చెప్పాంగా.
ఏది నేర్పించేది? నువ్వు నేర్పితే నేర్చుకుంటాను నేనా? నాకేమైనా అవసరమా? నేను ఏమైనా ఉద్యోగం చేస్తానన్నా? లేకపోతే నేను గుండెలు గీస్తారన్నా?
కాదు అంతకుముందు నువ్వు హోటల్లో
లేకపోతే నీ బొచ్చులు గీరేవాళ్ళగా పట్టానా?
కాదు ఏ అంతకుముందు ముచ్చోని హోటల్లో ఈర్పానుల్లో నువ్వు అంట్లు కడిగేవాట నువ్వు
ఇప్పుడు కొట్ట చంద్ర నా నేను కడిగా నువ్వు చూసావు, వీడు చూసాడు, అంట్లు కడతాను చూసాడు వీడు.
అంట్లు కడగంగా లేదు నువ్వు అక్కడ గుండు గీరలేవా? అది ఎంత ప్రొఫెషన్ అది.
నేను అంట్లు కడ నేను అంట్లు కడిగేవాళ్ళగా పట్టా నీకు సిగ్గులేదంటే నీ ముఖానికి సిగ్గులేదు.
ఏయ్ నువ్వు చదువుతారు ఊర్లో అంట్లు కడిగావని.
అడవిలో అడవిలో పిల్లకాయలు పట్టుకు తినేవాడు ఉండట్టుండవు. యాదవ్ యాదవ్ నాయల ఎట్ట పుట్టారో నువ్వు, ఏ గడిలో పుట్టారో దొంగలు అంచా కొడక.
నువ్వు ఎట్టున్నా నువ్వా నువ్వు ఎట్టున్నా?
ఎవరు నీ జన్మ ఇచ్చిన తండ్రి? నీకు సిగ్గు లేదు, శరం లేదు.
ఏయ్
ఎవరు నీ జన్మ ఇచ్చిన తండ్రి? నీకు సిగ్గు లేదు, శరం లేదు.
ఏయ్
చూడరు అసలు నా దగ్గర రావద్దని నా దగ్గర రావద్దని చెప్పాను కదా, ఎందుకోతానా?
నువ్వు అడవి తాండాలో ఉండట్టుండవు, కోతి మోసం తినేవాళ్ళగా ఉండవు.
ఏ నువ్వా నువ్వురా మనుషులు తినేవాడు ఉండట్టుండవు. యాదవ్ నా యాదవ సిగ్గు లేకపోచ్చారా నీకు?
ఇప్పుడు ఇవన్నీ అవుతాయా
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పినా కూడా సిగ్గు లేదు, శరం లేదురా.
నీకు? డబ్బులు వస్తాయనే?
ఏ ఎవడు కావాలరా నీ డబ్బులు?
డబ్బులు వస్తాయి నీకా?
ఏ ఎవడు కావాలరా డబ్బులు? నీ డబ్బులు ఏమన్నా నేను అడిగానా?
నీ వల్ల మాకు డబ్బులు వస్తాయి.
లేకపోతే నిన్ను ఏమన్నా అడిగానా నేను? సిగ్గు లేకపోతే ఏం చేస్తావా?
నువ్వు ఇప్పుడు రాకుండా వెళ్ళు. నువ్వు ఇగో ఇదే లాస్ట్, నీ చాప్టర్ కోల్పోతావు ఇక.
ఏం చేస్తావా? ఏ రే పోరా, నువ్వేం చేస్తావు కానీ?
నువ్వు ఇక అయిపోతావు చెబుతున్నా.
ఏ ఏంద్రా ఏదా ఏంద్రా ఏదా అవుతానంటే ఏం చేస్తావా?
ఏయ్ నువ్వు దెబ్బ వేసావు అనుకో, వెయ్యి సార్ దెబ్బ నువ్వు దెబ్బ నువ్వు చెబుతా ఏ చెయ్యి.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? డెబ్బై డెబ్బై అన్నావు, డెబ్బై అన్నావు, ఏం మంది నువ్వే వేసా?
ఏయ్
ఏం చేస్తా?
ఏయ్ అయిపోయావు, ఆగు అయిపోయావు, ఆగు ఆగు ఆగు.
ఏం చేస్తా? ఏంది అయిపోయింది? అయిపోయింది అంటారు, అయిపోతాడు ఈ జాబ్.
రైలు బల్ల పక్కన పొక్కులేరా కూడా
ఎవడు నేను రా, నువ్వురా బొగ్గులేరేవాడివే. రైలు బళ్ళ గుగ్గిళ్ళు శనక్కాయలు అమ్ముకునేవాడు ఉన్నట్టుండవురా. అడి అడవిలో అడవిలో బస్సుల్లో అడవి అడవిలో తిరిగి ఇళ్ళంపటి తిరిగి పిల్లకాయలు పట్టుకెళ్ళి అమ్ముకునేవాడు ఉన్నట్టుండవు.
నువ్వే బస్సులు ఎమ్మడి తిరిగి శనకాయలు అమ్మేది నువ్వే. ఏయ్ ఆగు.
రేతవ నా రేతవ, సిగ్గు లేకపోతే నీకు.
ఒకసారి ఒకసారి నీ మొహం అద్దంలో చూసుకో.
నా మొహం నీ మొఖం చూసుకో, నీ మొఖం చూసుకోరా.
ఏయ్
అడవిలో తిరిగేవాడు ఉన్నట్టుండవు, నీకు సిగ్గు లేదు శరం లేదు.
ఇప్పుడు నీకు నువ్వు హైదరాబాద్ వస్తా రావా?
నేను రాను.
బరిగొడ్లు మొత్తం తోలుకెళ్ళి బరువు ఆగు.
ఏ పరిగొట్టు కడతారా?
ఏయ్ ఏంది బరిగొడ్లు తోలుపా, ఇంటి తోలుపా నువ్వు బరిగొడ్డు.
ఏ పరిగొట్టు కడక? ఏ పరిగొట్టు కడకరా? తోలు తోలు తోలురా. నీకు
మర్యాద టైం అవుతుంది ఇప్పుడు చదువుతున్నా.
మర్యాద చేస్తాడు. వెళ్ళు.
ఏయ్ టైం అవుతుంది చెప్పినప్పుడు నిన్ను లేకపోతే కాలు ముట్టు లాక్కెళ్తా, ఈడ్చుకెళ్తా కాలు పట్టుకొని.
ఏ నీకు అవసరం వెళ్ళు. ఏ లాక్కెళ్ళు లాక్కెళ్ళరా లాక్కెళ్ళు లాక్కెళ్ళి చెప్పుతో కొడతా మీరు కొట్టేలో.
ఇదే ఆగు, బరిగొడ్లు తోలుకెళ్తా కానీ.
ఏయ్ ఏయ్ ఓ పరిగొట్టు. ఏయ్ ఏయ్
ఏయ్ ఏయ్ ఏయ్ ఏయ్ ఏయ్ అయిపోయి.
ఏయ్.